హాయ్ గైస్, అందరికీ ఈరోజు అయితే కొత్త వ్లాగ్తో అయితే నీ ముందుకైతే వచ్చేసాం. ఈరోజు అయితే మా ఇంట్లో అయితే సత్యనారాయణ స్వామి వ్రతం అయితే చేస్తున్నాం. ఫస్ట్ అయితే ప్రసాదం అయితే రెడీ చేస్తున్నాం. చూడండి, పంతులు గారు అయితే వచ్చారు. గోధుమ నూక నెయ్యి అయితే కట్ చేసేసుకున్నాం. చూడండి, స్టవ్ అయితే వెలిగించుకొని దాంట్లో అయితే నెయ్యి అయితే వేస్తున్నారు పంతులు గారు. చూడండి, నెయ్యి కొద్దిగా వేడెక్కేసరికి మనం కట్ చేసుకున్నాక గోధుమ ప్యాకెట్స్ అవైతే ఒక బేషన్లో వేసుకున్నాం. చూడండి, 2 ప్యాకెట్లు అయితే వేసుకున్నాం. అవి కలుపుకొని మన వేడెక్కితున్న నెయ్యిలో అయితే వేసుకోవాలి. ఒక పక్క అయితే వేడెక్కుతుంది నెయ్యి. చూడండి, ఇదిగోండి, అందులో అయితే మన గోధుమ నూకైతే వేస్తున్నాం. చూడండి, సత్యనారాయణ స్వామి పూజ అంటే ప్రసాదం చేయడానికి చాలా అయితే చాలా టైం పడుతుంది. అది పంతులు గారే చేస్తారు. చూడండి, నెయ్యిలో వేసుకొని బాగా కలుపుకోవాలి. రెడ్డిష్ అయ్యేంత వరకు అయితే కలుపుకోమన్నారు పంతులు గారు. చూడండి, ఫస్ట్ అయితే పంతులు గారు అయితే కలుపుతున్నారు. చూస్తున్నారా? కింద అయితే పెద్ద పొయ్యి కాబట్టి మాడిపోకుండా కలుపుకోమన్నారు, కలుపుతున్నారు. చూడండి, పెద్ద పొయ్యి కాబట్టి కాలుతుంది సైడు ఎక్కువ కదా, అందుకే సైడ్ పట్టుకొని అయితే కలుపుకున్నాం. నేనే పట్టుకున్నది, మన వాళ్ళైతే కలుపుతున్నారు ప్రసాదాన్ని. చూడండి, మళ్ళీ అయితే నెయ్యి అయితే వేశారు కొద్దిగా. చూస్తున్నారా, కలుపుతున్నారు. బాగా అయితే బాగా రెడ్డిష్గా అయితే అవ్వాలి అన్నారు పంతులు గారు. నేనైతే ఈరోజైతే పూజ కాబట్టి పంచి అయితే కట్టాను. నేను, మా అన్నయ్య, మా మాయి పంచి అయితే కట్టాం. చూడండి, ఫస్ట్ అయితే ప్రసాదం దగ్గర అయితే ఉన్నాను. అలా అయితే చూడండి, బాగా అయితే బాగా రెడ్డిష్ అయ్యేంత వరకు కలపాలి. ప్రసాదంకి చాలా అయితే చాలా టైం అయితే పడుతుంది.
దేవుడి ప్రసాదంగా పంతులు గారు చేస్తే అదొక టేస్ట్ అయితే వస్తుంది. మామూలు అప్పుడు చేస్తే అంత టేస్ట్ అయితే రాదు. చూస్తున్నారా, పంతులు గారు కలుపుతున్నారు. రెడ్డిష్ అయ్యేంత వరకు కలపాలి అన్నారు. చూడండి, మేమైతే పెద్ద బేషన్ అయితే పెట్టుకున్నాం. 2 కేజీల ప్రసాదం అయితే చేస్తున్నాంగా. ఇదిగోండి, మా మామగారు కలుపుతున్నారు, పంతులు గారు పక్కన ఉన్నారు. మన హనీ చూడండి ఎలా చూస్తున్నాడు. బాగా అయితే బాగా కాలిపోతుంది. మేమైతే ఆ గోధుమను ఒక వేడి చేసాంగా, మళ్ళీ ఒక బేషన్లో వేసుకున్నాము. చూడండి, ఇప్పుడైతే పంచదార ఒక లోటాలతోనైతే కొలుసుకొని రెండు కలపాలంట. గోధుమ నూక, పంచదార అంతా అయితే తీసేశారు. ఇప్పుడు ఆ బేసిన్ వేసాంగా, అందులో నుంచి అయితే మొత్తం అయితే తీసేశారు. చూడండి, పంచదార ఒక ప్యాకెట్ మొత్తం వేస్తున్నారు, కానీ ఎంత వేస్తారు అనేది కొలుసుకొని అయితే వేస్తున్నారు. ఇప్పుడైతే మళ్ళీ అయితే పొయ్యి అయితే వెలిగించేసాం. పాలు కూడా 2 లీటర్ల పాలు అయితే వేసుకున్నాం. చూడండి, పొయ్యిలో చూస్తున్నారా, 2 లీటర్లు పాలు వేసుకుంటే ఇప్పుడు పంచదార వేసుకున్నాక గోధుమ నూకలు వేడిగా ఉంది కాబట్టి కలుపుకుంటున్నాం. రెండు బాగా కలుపుకొని పాలు కూడా బాగా వేడెక్కేసరికి ఇవైతే వేయాలి అందులో. చూడండి, రెండు అయితే కలిపేసుకోవాలి బాగా, పంచదార గోధుమ నూక. మన పూజ అయితే రెడీ అయితే చేస్తున్నారు. పళ్ళు దీపం గట్ట రెడీ చేస్తున్నారు. పెద్ద పంతులు బాబు గారు అయితే రాలేదు. ఈలోపు అయితే ప్రసాదం రెడీ చేసుకుందామని రెడీ అయ్యాం. పాలు బాగా అయితే వేడెక్కాలి. చూస్తున్నారా, వేడెక్కాక మనం కలుపుకున్న పంచదార గోధుమ నూక వేసుకోవాలి.
చూసారా, ఇది కూడా చాలా అయితే చాలా దగ్గరికి అయ్యేంతవరకు అయితే కలపమని అయితే చెప్పారు పంతులు గారు. నెయ్యి కూడా వేసాం. చూస్తున్నారా ఎలాగైందో దగ్గరికి. ఇంకా అయితే అవ్వాలంట. చాలా అయితే చాలా ప్రాసెస్ ప్రసాదం చేయాలంటే. పూజ కంటే ప్రసాదంకి చాలా అయితే చాలా టైం పడుతుంది. చూసారా ఎంత వేడెక్కిపోయిందో. మళ్ళీ అయితే మా మామ పట్టుకున్నారు సైడు, పంతులు గారు కలుపుతున్నారు. చూడండి స్పీడ్గా కలుపుతున్నారు. మళ్ళీ కూడా నెయ్యి అయితే వేసేసారు, ఒక ప్యాకెట్ మొత్తం అయితే వేసేసారు. చూడండి, చేసింది 2 కేజీలే కానీ నిండిపోయింది, ఎందుకంటే ఎక్కువ వేసాం కాబట్టి. చూస్తున్నారా, ఈ నెయ్యి వేసాంగా, ఈ నెయ్యి దగ్గరికి అయ్యే వరకు కలపాలంట. చాలా అయితే చాలా దగ్గరికి అవ్వాలి. చూడండి ఎలా అంటుకుంటుందో ప్రసాదం మన పాకం కర్రకి. చూడండి ఎంత కలిపినా అంటుకుంటుంది. చాలా అయితే చాలా బాగా వస్తుంది ప్రసాదం. చూసారా ఎంత దగ్గరికి అయిందో, ఇంకా అవ్వాలి. చూడండి కలుపుతున్నారు అలాగా, ఒక్క నిమిషం కూడా గ్యాప్ ఉండకుండా కలపాలి, ఎందుకంటే మళ్ళీ కింద మంట ఎక్కువై మాడిపోవచ్చు. కావున కలుపుతున్నారు. చూసారా యాలకుల పొడి అయితే వేసాం. ఇది కూడా బాగా అయితే కలుపుకోవాలి. దగ్గరికి అయ్యింది, లాస్ట్ వరకు వచ్చేసింది. యాలకుల పొడి వేసి బాగా కలుపుతున్నారు. చూస్తున్నారా ఎంత అయితే దగ్గరికి అయ్యింది. ఎంత నెయ్యి వేసాం ఇప్పుడు కనబడట్లేదు. చూస్తున్నారా వేడిగా అయితే ఉంది. ఎంత పట్టుకున్నా మామూలుగా అయితే పట్టుకోలేం. చూడండి చాలా అయితే చాలా దగ్గరికి అయితే అయిపోయింది. చూస్తున్నారా, అలా కలుపుకునే ఉండాలి ప్రసాదం. చూస్తున్నారా అలా దగ్గరికి అయితే అవుతుంది. చూసారా ఎంత ఎక్కువ చేసినా దగ్గరికి అయ్యేసరికి కొద్దిగాలాగే ఉంది. పంచదార మళ్ళీ లాస్ట్లో కొద్దిగా వేస్తున్నారు. వేసి అలా అయితే కలుపుతున్నారు. చూడండి పంచదార కూడా బాగా కలిసేసరికి కలుపుతున్నారు. చూడండి, పెద్ద పంతులు బాబు గారు అయితే వచ్చేసారు. పెద్ద పంతులు బాబు గారే కలుపుతున్నారు ఇప్పుడు. చూస్తున్నారా, బాగా అయితే కలుపుతున్నారు. నెయ్యి మళ్ళీ వేశారు. చూసారా, రెండు పక్కల అయితే పట్టుకున్నారు, అంత వేడిగా ఉంది. చూడండి, ఈ ప్రసాదం అయితే అలా అయితే కలపాలి, ఒక్క నిమిషం కూడా ఆపకూడదు. ఎందుకంటే మళ్ళీ కింద మంట హై అవ్వడం వల్ల గట్టి అయితే అయిపోతుంది. అలా అయితే కిస్మిస్, జీడిపప్పు వేసుకున్నారు. చూడండి నెయ్యి ఎలా కనబడుతుందో. చాలా అయితే చాలా బాగా అయితే వచ్చింది. ఇదిగోండి, మన పూజ అయితే ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోతుంది. అన్నీ అయితే రెడీ చేసేసారు. చూస్తున్నారా, సత్యనారాయణ స్వామి రథం. పంతులు గారు అయితే ఒక కొత్త తువ్వాలైతే తీసుకున్నారు. దాన్ని అయితే ఇప్పుడైతే రెడీ చేస్తారంట. దేవుడు పటం ముందు పెట్టి దాంట్లో బియ్యం వేస్తారంట. చూడండి, రెడీ చేస్తున్నారు తువ్వాల్ని. చూస్తున్నారా, తువ్వాలు వేశారు కదా, ఇప్పుడైతే దాని మీద అయితే బియ్యం అయితే వేశారు. చూడండి ఎలా సర్దుతున్నారో బియ్యాన్ని. బియ్యం అయితే వేసి పంతులు గారు అయితే సర్దుతున్నారు. చూస్తున్నారా, పెద్ద పంతులు బాబు గారు అయితే వచ్చారు. మామిడి కొమ్మలు అలా అయితే రెడీ చేస్తున్నాము. చూడండి, అవి అయితే దీపాలు కాదు, లైట్ సెట్టింగ్ అయితే పెట్టాం. పూజకైతే అందరూ అయితే వచ్చారు. మా వైజాగ్ నుంచి దొడ్డాలు, మా అమ్మమ్మలు, మా అత్తలు అందరూ అయితే వచ్చారు. ప్రసాదం చేసుకుని అయితే పూజకైతే వచ్చేసాము. పంతులు గారు అయితే మనకైతే కొద్దిగా అయితే బొట్టు పెట్టారు. చూడండి, మా నాన్నకి కూడా పెడుతున్నారు. చూడండి, పూజకైతే మా మాయ, మా అక్క, మా అన్నయ్య, నేనైతే కూర్చున్నాం. చూడండి, చూస్తున్నారా, దీపం అయితే పెడుతున్నారు. మా యొక్క ఒక దీపము, మా యొక్క ఒక దీపం అయితే పెట్టారు. ఇప్పుడు మా అన్నయ్య కూడా ఒక దీపం అయితే పెడుతున్నాడు. చూస్తున్నారా? పూజ అయితే స్టార్ట్ చేస్తున్నారు పంతులు గారు. స్టార్ట్ అయితే చేసేసారు పూజ. చూస్తున్నారా? మన ఇంట్లో అయితే చేసుకుంటున్నాం సత్యనారాయణ స్వామి వారి పూజ. ప్రసాదం తీర్థం అయితే ఇస్తున్నారు, ప్రసాదం అన్నాను. ఇదిగోండి మనకు కూడా ఇచ్చారు. చూస్తున్నారా? చూడండి, మా మమ్మీకి కూడా ఇచ్చారు తీర్థం. పూజ అయితే చేస్తున్నారు. చూడండి, మన ఇంట్లో ఏదైనా పూజ అయినా మన బాబు గారే వస్తారు, మన పంతులు బాబు గారిని. చూస్తున్నారా? మా బావ అందరైతే వచ్చారు. ఈరోజు మా ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తున్నాం కదా, అందుకే అయితే అందరూ అయితే వచ్చారు. వినాయకుడు అయితే తయారు చేసుకున్నారు, దానికైతే పూజ అయితే చేస్తున్నాం. చూడండి, మా అన్నయ్య అయితే చేస్తున్నాడు. అక్షంతాలు అయితే మా నలుగురం అయితే చేస్తున్నాము. చూడండి, అక్షంతాలతో పూజ అయితే చేస్తున్నాం వినాయకుడికి. చూస్తున్నారా? చూడండి, పంతులు గారు ఒక పక్క అయితే మంత్రాలు చదువుతుంటే మనమైతే ఒక పక్క పూజ చేస్తున్నాం. ఊదొత్తులు వెలిగించాం. చూస్తున్నారా? చూడండి, మళ్ళీ అయితే నీరైతే వేశాడు మా అన్నయ్య. ఇదిగోండి, ఏదో చెప్పమన్నారు, చెప్పాం. ఇప్పుడైతే ఆ పూజ చేసిన వినాయకుడి తాలూకా గరికి పూస అయితే మా మీద అయితే వేశారు పంతులు గారు. చూడండి, చూస్తున్నారా?
ఇప్పుడైతే ఆ పూజ చేసిన వినాయకుడిని పట్టుకోమన్నారు. పట్టుకున్న తర్వాత చూస్తున్నారా, పట్టుకున్నాం. పట్టుకున్న తర్వాత అయితే మంత్రాలు అయితే చదివారు. అదైతే తీశారు, పక్కనైతే పెట్టేశారు. వినాయకుడి పూజ అయిపోయిందిగా. ఇప్పుడైతే పంతులు గారు ఒక
మంత్రాలు అయితే చదువుతున్నారు.
ప్రసాదం అయితే ఒక పక్క రెడీ అయిపోయిందని నేనైతే ప్రసాదం తినడానికి అయితే చూస్తున్నాను. ఇప్పుడైతే 102 తమలపాకులు అయితే పెట్టి దానిపైన అయితే పసుపు కొమ్ములు, ఒక రూపాయి బిళ్ళ అయితే పెడతారంట. చూడండి పెడుతున్నారు. మా అక్క మా మాయ అయితే పెడుతున్నారు చూడండి. అలా అయితే 102 ఆకులు అయితే పెడతారంట పంతులు గారు. చూస్తున్నారా, పెడుతున్నారు. ఒక మంత్రాలు ఏవో చదువుకుని ఇవైతే పెట్టాలి. చూడండి. ఇప్పుడైతే చిన్న బాబు అయితే వచ్చారు. చూస్తున్నారు, కథ అయితే చదువుతారు ఇప్పుడు బాబు. చూడండి. ఒక పక్క పూజ అవుతుంటే మా నాన్న అయితే అలా అయితే అటు ఇటు అయితే తిరుగుతున్నాడు. చూడండి, చూస్తున్నారా. మనమైతే ఈ చివరికి అయితే కూర్చున్నాం. పూజకైతే అందరూ అయితే వచ్చారు. వైజాగ్ నుంచి మా దొడ్డ, మా మామలు అందరూ అయితే వచ్చారు. చూడండి, చూస్తున్నారా. మనమైతే పూజకి వచ్చేసరికి కామ్గా అయితే కూర్చున్నాం. చూడండి. ఇప్పుడు ఏదో ఒక చిన్న బంగారంది దీని మీద అయితే పూజ చేస్తున్నారు. అదేదో ఉంటుందంట, పంతులు గారు అయితే తెస్తారు అది. దానికైతే పాలతోనైతే పూజ చేయాలి. పాలతోనైతే పూజ అయితే చేస్తున్నారు. చూడండి.
పంతుల దగ్గర అయితే ఉంటుంది అది. అదైతే మనమైతే మామూలుగా అయితే ఇవ్వరు, కొనుక్కోవాలి. 300 ఎంతో అవుతుంది. డబ్బులు ఇచ్చే తీసుకోవాలంట పంతులు గారి దగ్గర. అది ఉట్టినైతే కొనకూడదంట. ఒక పక్క అయితే మన బాబు గారు అయితే కథ అయితే స్టార్ట్ చేశారు, కథ చెప్తున్నారు, చూస్తున్నారా. మనమైతే ఇప్పుడు అది పాలతో కడిగాం కదా, దానికైతే పూలతోనైతే పూజ చేస్తున్నాం. చూడండి, పువ్వులతో అయితే పూజ చేస్తున్నాం మా నలుగురం. చూడండి, కవచం అన్నీ పెట్టారు. అప్పుడు ఆ బంగారం అన్నంగా ఆ మధ్యలో అయితే పెట్టారు. దానికైతే గరికపూస పువ్వులతో అయితే పూజ అయితే చేస్తున్నాం. మా అన్నయ్య నేనైతే ఒక అరటిపండు పేడ పట్టుకున్నాం. మా ఆయాలు ఒక అరటిపళ్ళు పేడ పెట్టుకున్నారు. మళ్ళీ అయితే పెద్ద బాబు గారు అయితే వచ్చారు. చూడండి, పెద్ద బాబు గారు కూడా కథ అయితే చెప్తున్నారు. అదైతే మేమైతే వింటున్నాం. సంవత్సరంకి ఒక్కసారైనా ఇంట్లో అయితే సత్యనారాయణ స్వామి వ్రతం అయితే చేయాలంట బాబుగారు చెప్తున్నారు. మనం అంటే ఈ టైంలో అయితే ఎవరు చేయరు, మనం అయితే ఇప్పుడైతే పెట్టాం. అదే చెప్తున్నారు బాబుగారు, నెలకు ఒకసారైనా సంవత్సరంకి ఒకసారైనా ఇంట్లో సత్యనారాయణ స్వామి వారి పూజ పెట్టుకుంటే చాలా అయితే చాలా మంచిదని చెప్తున్నారు. వీలైనంత వరకు మనం కూడా చేస్తాం, పెడదాం, అప్పుడప్పుడు ఇంట్లో పూజలు చేద్దాం. ఎప్పుడు తిరగడమే కాకుండా దేవుడి భక్తి కూడా కొద్దిగుంటే చాలా మంచిదని అంటున్నారు బాబుగారు. కథనైతే ప్రశంసిస్తున్నారు, బాగా అయితే బాగా చెప్తున్నారు కథని. మనం కూడా వేరే ధ్యాస లేకుండా కథనైతే వింటున్నాం. చూడండి, చూస్తున్నారా? మన ఇంట్లో మా నలుగురం కూర్చున్నాగా, మిగతా వాళ్ళు వెనకైతే కూర్చున్నారు. వాళ్ళు కూడా కథని వింటున్నారు. చూడండి, మా మాయకి కొద్దిగా కాలు కొద్దిగా ప్రాబ్లం, ఎక్కువసేపు కూర్చోలేకపోతున్నారు. కానీ పూజ కాబట్టి కూర్చుంటున్నారు.
చూడండి, మా ముగ్గురం అయితే పంచులు అయితే కట్టాము. నేను, మా అన్నయ్య, మా మాయ. చూడండి, పంతులు గారు అయితే కథ అయితే బాగా ప్రశంసిస్తున్నారు. బాబు గారు మనతో అంత పెద్దగా అయినా మనకైతే సరదాగా ఉంటారు మనతో అయితే. చూడండి, పూజ అయితే లాస్ట్లోకి అయితే వచ్చేసింది. చూస్తున్నారా, లాస్ట్కి హారతి అయితే ఇవ్వడానికైతే మా మాయ అక్క అయితే నిలబడ్డారు. కథ అయితే అయిపోయింది, హారతి ఇస్తున్నారు. చూడండి, ముందు సామాన్లు ఉండడం వల్ల దగ్గరికి వెళ్ళి అయితే ఇవ్వలేకపోతున్నారు, నిలబడి ఇవ్వాలిగా. ఇద్దరు అయితే ఇస్తున్నారు. చూడండి, హారతి అయితే ఇచ్చేశారు. కింద పెట్టమంటున్నారు పంతులు గారు. చూడండి, చూస్తున్నారా, అందరూ అయితే వచ్చారు పూజకి. ప్రదక్షిణాలు అయితే చేయమన్నారు. ఇప్పుడు ఒక మూడైతే చేసాం మా నలుగురం. చూడండి, చూస్తున్నారా, పూజ అయితే లాస్ట్కి అయితే అయిపోయింది. ఇప్పుడు పళ్ళు గట్ట పంతులు గారికి అయితే ఇవ్వడానికి వెళ్ళాలి. మన వీడియో గాటి నచ్చినట్టయితే హర్ష డైలీ వ్లాగ్స్ 21కి please support, please subscribe, like చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఉండాలని కోరుకుంటున్నాను. ఇలాంటి మంచి వీడియోస్ మీకు వస్తాయి. Thank you all.